సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పాటించేది కూడా చెప్పచ్చు.
ఉమ్,
ఎలాగంటే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ముందు శ్రీ వరాహ స్వామి దర్శనం కూడా కంపల్సరిగా తప్పనిసరిగా చేసుకోవాలి.
ఉమ్,
దీనికి కారణం ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఈ యొక్క ఈ యొక్క తిరుమలలో రాకముందు నుంచే వరాహస్వామి అనేటువంటి ఆయన ఆ ప్రాంతంలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
వాస్తవానికి తిరుమల అనేది వెంకటేశ్వర స్వామి క్షేత్రం కాదు, తిరుమల అనేది వరాహ క్షేత్రం.
ఉమ్, ఉమ్,
ఆ క్షేత్రంలో ఆ వరాహస్వామి అనేటువంటి ఆయన కొలువై ఉంటాడు.
ఉమ్,
ఉన్నప్పుడు ఈ యొక్క సమయంలో లక్ష్మీదేవి వెంకటే లక్ష్మీదేవి విష్ణు ఉన్న సందర్భంలో ఆ యొక్క ఆ యొక్క ఋషి వచ్చేసి విష్ణు పాద విష్ణు యొక్క గుండెల మీద కొట్టినప్పుడు లక్ష్మీదేవి భూలోకంలోకి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి విష్ణు కూడా ఆమె ఎత్తుక్కుంటూ వస్తాడు. ఈ విధంగా కూడా అతను తిరుమల కొండ మీదకి వచ్చినప్పుడు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కూడా రూపాంతరం కూడా చెందుతాడు.
ఉమ్, ఉమ్,
ఆ సందర్భంలో కూడా ఆయన ఇక్కడ తిరుమలలో తాను వెలుస్తానని చెప్పినప్పుడు అప్పుడు వరాహస్వామి కూడా అతనికి తనకి ఇక్కడ ఉండడానికి నివాసం ఉండడానికి తగినటువంటి పర్మిషన్ ఇవ్వమని కూడా అడుగుతాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా భూవరాహ స్వామి కూడా చెప్తాడు, అయ్యా నువ్వు సాక్షాత్ శ్రీమన్నారాయణవి, నువ్వు కనుక పద్మావతి సమేతంగా ఇక తిరుమలలో ఉంటే ఇంకా అందరూ నీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే నువ్వు భక్తుల కోరికలు తీర్చేటువంటి భక్త పరాయణుడు, నువ్వు అత్యంత శక్తి కలిగినటువంటి దేవుడివి, ఇక అప్పుడు నా పరిస్థితి ఏమిటి, ఈ యొక్క నా దగ్గరికి ఎవరు వస్తారు అని కూడా చెప్పగా అప్పుడు శ్రీమన్నారాయణ కూడా అతనికి వరమిస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైతే తిరుమలకు వస్తారో నా దర్శనం కోసం వస్తారో వాళ్ళు మొదట తప్పనిసరిగా కూడా వరాహస్వామి దర్శనం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడే వాళ్ళ యొక్క యాత్ర ఫలితం కూడా చక్కగా కూడా కలుగుతుంది అని కూడా స్వామి వరమిస్తాడు.
ఉమ్,
అందువల్ల కూడా ఇప్పుడు కూడా ఎవరైతే వచ్చినట్లయితే మొదట వరాహస్వామి దర్శనం చేసుకుంటారు, తర్వాతే శ్రీ స్వామి వారి యొక్క దర్శనం చేసుకుంటారు.
ఉమ్.
కానీ వాస్తవానికి ఇది అమలు జరగట్లేదు. ఎందుకంటే మనం చూసినట్లయితే వరాహస్వామి దగ్గర అంతమంది జనం ఉండరు.
అవును.
అదే తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఏమో కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ ఉంటాయి.
అవును.
కానీ దురదృష్టం ఏంటంటే తిరుమల tirupati దేవస్థానం దీన్ని అమలు చేయట్లేదు.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు నిజంగా వరాహస్వామి దర్శనం మొదలు చేయాలనుకుంటే ఆ క్యూ లైన్ అనేది వరాహస్వామి ముందు నుంచి వెళ్ళాలి కదా.
అవును.
వరాహస్వామి ముందు నుంచే ప్రవేశపెట్టి తర్వాత తిరుమల tirupati వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం ఆ గుడిలోకి వెళ్తే బాగుండేది.
ఉమ్,
కానీ తిరుమల tirupati దేవస్థానం నిర్లక్ష్యానికి ఇది ఒక ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఇది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఈ యొక్క విషయం తెలిసినటువంటి మాట తప్పనిసరిగా కూడా తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే ముందు తప్పనిసరిగా కూడా శ్రీ వరాహస్వామి దర్శనం చేసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
తర్వాతనే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం కూడా చేసుకుంటారు.
ఉమ్,
ఏమైనా లెజినోవా అనేటువంటి ఆమె ఈ యొక్క సంప్రదాయాన్ని పాటించినందుకు కూడా ఆమెకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ యొక్క సనాతన ధర్మ అభివృద్ధిలో ఈ యొక్క లెజినోవా పాత్ర కూడా ఎంతో తీసుకోవాలి అని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఉమ్,
అంతేకాకుండా లెజినోవా అనేటువంటి ఆమె కూడా త్వరలో కూడా రాజకీయాల్లో రావాలి అని కూడా మేము ఆమెని కోరుతున్నాం.
ఉమ్. సో అన్నదాన సత్రానికి డబ్బు ఇవ్వటం, ఆమె స్వయంగా ఆ, వడ్డించటం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది నిజంగా ఆమె యొక్క వినయ విధేయతలకు కూడా నిదర్శనము.
ఉమ్,
ఆమెను చూసి కూడా అందరూ సిగ్గుపడాలి.
ఉమ్,
కొంతమంది ఇక రాజకీయ నాయకుల మహిళలు అయితేనేమి చాలా అసభ్యంగా మాట్లాడుతుంటారు, అసభ్యంగా బిహేవ్ చేస్తుంటారు.
ఉమ్,
కానీ లెజినోవా అనేటువంటి ఆమె ఎంతో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ యొక్క భార్య అయి ఉండి కూడా ఎంతో భక్తితో ఉండి తాను స్వయంగా వడ్డించడం ఆమె గొప్పతనానికి నిదర్శనం ఇది.
ఉమ్,
అంతేకాకుండా తగినటువంటి విరాళాలు ప్రకటించడం ద్వారా ఆమె తన యొక్క భక్తిని కూడా ప్రదర్శించుకుంది.
ఉమ్,
ఏమైనా అందరూ కూడా లెజినోవా యొక్క భక్తి కూడా అందరూ కొనియాడుతున్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఏ- ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ, తమ కొడుకుని కాపాడాలని వెంకటేశ్వర స్వామిని మొక్కుకుంది. సో దీనివల్ల తను ముందు నమ్ముకున్న మతాన్ని కించపరచడం అయింది అని చెప్పేసి కొంతమంది అన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మతాన్ని కించపరచడం అనేది ఎప్పుడు కాదండి. ఎందుకంటే ఆమె రష్యాలో ఉన్నప్పుడు క్రిస్టియన్ మతంలో ఉంది.
ఉమ్,
ఆమె ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని వివాహం కూడా చేసుకుందో అప్పుడు ఆమె పూర్తి స్థాయి హిందూ స్త్రీగానే మారిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆమె పూర్తి స్థాయి హిందూ వస్త్రధారణలోనే ఉంటుంది.
ఉమ్,
ఆమె ఎప్పుడు కూడా చక్కగా చీర కట్టుకుంటుంది, బొట్టు పెట్టుకుంటుంది. అన్ని కూడా వాళ్ళ ఇంట్లో జరిగేటువంటి సాంప్రదాయాలన్నీ కూడా హిందూ సాంప్రదాయాలు కూడా ఆమె పాటిస్తుంది.
ఉమ్.
కా- కాబట్టి ఖచ్చితంగా కూడా ఆమె చేసేటువంటి పనులకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా వీలైతే ఆమె అఫీషియల్ గా కూడా హిందూ మతంలో పూర్తిగా మారితే ఇంకా చాలా మంది కూడా ఆమె గొప్పతనాన్ని కొనియాడతారు.
Okay sir, thank you.